Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం. Second Samuel twenty two and verse two. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు. And he said, the Lord is my rock and my fortress and my deliverer. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి సమయాన్ని దేవుడు మనకిచ్చారండి. మన పట్ల దేవుడు చేసిన మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దావీదు కూడా తను కూర్చుని ఆలోచించినప్పుడెల్లా తను జ్ఞాపకం చేసుకుంటుంటాడు, ఎట్లాగా దేవుడు తను కాపాడినాడు. బాల్యకాలం నుంచి రాజు అయ్యే వరకు కూడా ఎన్నెన్ని మేళ్ళు, ఎన్నెన్ని ఉపకారములు, ఎన్ని మరణముల నుంచి తప్పించినారు, ఎన్ని కష్టాల నుంచి దేవుడు తప్పించి జయమిచ్చినారు, జీవాన్నిచ్చినారు, బలపరిచినారు. అందుకే తనను పాడుకుంటున్నాడండి, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఒకసారి ఆలోచించు, ఎన్ని మేళ్ళు దేవుడి నీ పట్ల చేస్తున్నారు. కాబట్టి నీ పాట దావీదు వలె ఉన్నట్లయితే అదే నిజమైనటువంటి ఆరాధన, కృతజ్ఞత. ఎందుకంటే మనం పూజించే దేవుడు మన దేవుడు, సజీవమైన దేవుడు. ఆయన మారనివాడు, మాట తప్పనివాడు. ఆయన ప్రేమ, ఆయన జాలి ఎప్పుడు ఒకే రీతిగా ఉండేది. కాబట్టి ఆయన రాక్, నా యొక్క శైలమని పాడుకుంటున్నాడు దావీదు. ఇంకా చూస్తే ఆయన ఫోర్ట్రెస్ అంటే కోట. ఆయన మన కోట అంటే ప్రొటెక్షన్. ఆయన మనల్ని కాపాడి సంరక్షించేవాడు. పిల్లరా, ఇలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ లోకంలో ఉన్న వాటికి భయపడక, దిగులు పడక ఆయన ఆశ్రయించినట్లయితే ఓ మన జీవితాల్లో ఎలాంటి నెమ్మది, శాంతి, సమాధానం కలిగి ఉంటాం. అలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనందరికీ ఉదయకాల సమయంలో దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి దావీదు యొక్క పాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. తన యొక్క బాల్యకాలం నుంచి రాజయ్యే వరకు, తర్వాత కూడా ప్రభువా ఎలాగ మిమ్మల్ని కోటగా చేసుకున్నాడు, మిమ్మల్ని ఆశ్రయించినాడు, మీరు తను రక్షించినారు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని కూడా మీరు రక్షించడానికి యేసు ప్రభువా మీకు ఉన్నతమైనటువంటి ఆ ప్రేమను ఆ కల్వరిలో చూపెట్టినారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో సహాయం చేయండి. ఈ విధమైనటువంటి ఆశ్రయముగా మేము మిమ్మల్ని చేసుకుని ప్రభువా నెమ్మదిగాను, సుఖముగాను, అందుకని ముఖ్యముగా నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం ఇచ్చేయమని, ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.